మనం కాపాడుకోవాలి. ఎవరు మనకు మంచిగా సేవ చేసిండ్రు, ఎవరు మాటలు చెప్పిండ్రు, ఎవరు మంచిగా పనిచేసిండ్రు అనే విషయాన్ని కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. ఇలా ఏ రకంగా తయారైందంటే ప్రభుత్వం చెవిటోని ముందు శంఖ ఊదినట్టు అయిపోయింది. మన అసెంబ్లీలో మొత్తుకున్నాడే. ఇప్పుడు స్కూళ్ళల్లో పాపం అన్నం వండి పెడతారు మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన కార్మికులు. ఆ తొమ్మిదో తరగతి పదో తరగతి వాళ్ళకు వండి పెట్టేటోళ్ళకు ఎనిమిది నెలల జీతం లేదు, వండిన పప్పుకు ఉప్పుకు కూడా పైసలు లేవు. ఎస్సీ బీసీ ఎస్టీ హాస్టళ్ళల్లో వంట వండేటోళ్ళు ఉంటారు, సఫాయిలు ఉంటారు, వాచ్మెన్లు ఉంటారు, ఎనిమిది నెలల వాళ్ళకి జీతాలు లేవు. అంటే అంతా ఆగమాగం చేసి కూర్చున్నారు. ఇలా ఊర్ల పూట పోతే కుక్కలు ఒకటి కొరుకుడు కొరుకుతలేవట మనుషులను. ఊర్ల పూట పోతే కుక్కలు కొరుకుతున్నాయి, హాస్టళ్ళల్లో ఎలుకలు కొరుకుతున్నాయి. రామాయంపేట ఎస్సీ హాస్టల్లో మన పిల్లలు హాస్టల్లో చదువుకునే పిల్లలు ఉంటే ఎలుకలు కొరుకుతున్నాయట వాళ్ళకి. హాస్టళ్ళల్లో ఎలుకలు కొరుకుతున్నాయి, ఊర్ల పూట కుక్కలు కొరుకుతున్నాయి. ఇగో ఇట్లున్నది గవర్నమెంట్. చెత్త సాఫ్ చేయక ఎక్కడికక్కడ చెత్త కుప్పలు ఉండి ఆ ఆ కుక్క పిల్లలు ఆ ఇష్టం ఉన్నట్టు ఆ చెత్త అదంతా తిని పిచ్చిలేసినట్టు అయి మనుషులు కొరికే పరిస్థితి వచ్చింది. మునుపటి లెక్క అసలు కేసీఆర్ ఉండగానే ఊర్లలో చెత్త కనబడిన ఊర్లే, రోడ్డు మీద ఒక చెత్త, ఏ ఊరికి ఆ ఊరు రోజు సాఫ్ చేస్తారు, శుభ్రంగా ఉంటుండే పల్లెటూరు. ఇప్పుడు అన్ని దోమలు పెరిగినాయి, ఈగలు పెరిగినాయి, జనాలకు అన్ని రోగాలు వస్తున్నాయి. దవాఖానాలో పోతే మంచాలు దొరుకుతలేవట. మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ వచ్చి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే పారిశుద్ధ్య నిర్వహణ లోపించింది. సరిగ్గా అటు హైదరాబాద్లో కానీ, గ్రామాల్లో కానీ, ఇటు జిల్లాల్లో కానీ పారిశుద్ధ్య నిర్వహణ సరిగా లేక పాపం ప్రజలు వైరల్ ఫీవర్స్తో, సీజనల్ డిసీజెస్తో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలి, ప్రజల్ని కాపాడాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఎవరి పేరు పిలిస్తే వాళ్ళు దయచేసి ఆ ఊరు దయచేసి ఈ చెక్కులు రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం నాడు తప్పకుండా బ్యాంకులో వేసుకోండి. లేట్ అయితే మళ్ళీ డేట్ అయిపోయి మళ్ళీ చెక్కు రీవాలిడేషన్ కోసం హైదరాబాద్ పోయి రావాలంటే అది మీకు ఇబ్బంది, నాకు కూడా ఇబ్బంది, డబుల్ పని అవుతుంది. సో రేపు ఆదివారం, ఇవాళ శనివారం, రేపు ఆదివారం, సోమవారం నాడు మాత్రం తప్పకుండా చెక్కులు తీసుకుపోయి బ్యాంకులో వేసుకుంటే డ్రా చేసుకున్నాడు మీ ఇష్టం, కానీ బ్యాంకులో మాత్రం సోమవారం వేయండి. ఆలస్యం చేయకుండా బ్యాంకులో వేసుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. సరే, మీరందరూ ఆపదలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో పోయి చాలా ఖర్చు పెట్టుకుంటారు, కానీ ఏదో ఉడతా భక్తిగా ప్రభుత్వం నుంచి మీకు కొంత చేదోడు వాదోడుగా ఉండాలి. ఇంత అప్పుల పాలైనరు, ఇంత కష్టాల పాలైనరు కనుక మీకు చేయూతను అందించడం కోసం ఈ యొక్క సహాయాన్ని మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది.
మరి మీరందరూ కూడా దీన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంకేదైనా భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఎటువంటి సహకారం కావాలన్నా మా తలుపులు తెరిచే ఉంటాయి. ఎవరైనా ఎప్పుడైనా ఏ సాయం కావాలన్నా మీరు నేరుగా మన కార్యాలయానికి రండి. మా ఆఫీసులో ఆసుపత్రులకు సంబంధించి కానీ ఇంకా ఏ రకమైన కష్టాల్లో, సుఖాల్లో, పండగల్లో దేనికైనా కూడా మీ సేవలో ఎల్లవేళలా ఉంటాం. అన్ని సందర్భాల్లో కూడా చేతనైనంత వరకు మా సహాయ సహకారాలు మీకు ఎప్పుడు కూడా ఉంటాయి. ఇవాళ రాష్ట్రంలో వచ్చిన ప్రభుత్వం ఎట్లయిపోయిందంటే, కేసీఆర్ ఉండగా రెండు వేల పింఛన్ బరాబర్ టైం మీద వచ్చింది. వీళ్ళు నాలుగు వేలు ఇస్తామన్నారు. నాలుగు వేల మాట దేవుడు కానీ ఇచ్చే రెండు వేలు కూడా టైంకి ఇస్తలేరు. రెండు నెలల పింఛన్ బాకీ పడ్డది. ఇవాళ మనకు జూలై నెల పెన్షన్ రావాలి, ఆగస్టు నెల పెన్షన్ రావాలి. నాలుగు వేలు ఇస్తామన్నారు, అవి ఇయ్యలేదు. కానీ ఇచ్చే రెండు వేలు కూడా ఇప్పుడు రెండు నెలల నుంచి బాకీ పెట్టి ముసలోళ్ళను గోసపుచ్చుకుంటున్నది, వికలాంగులను గోసపుచ్చుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు, మా రాయనర్స్ గారు అన్నట్టు ఏడాది, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు అయినా పెళ్ళి అయినాక ఈ ప్రభుత్వం చెక్కులు కూడా ఇస్తలేదు. ఆ రోజు ఏమన్నారు, ఏ కేసీఆర్ లక్ష ఇస్తుండు, మేము తులం బంగారం ఇస్తామన్నారు. తులం దేవుడు కానీ ఇచ్చే లక్ష కూడా ఎగబెట్టేసి, ఆయనేమో నాలుగు వేలు అన్నారు, ఇచ్చే రెండు వేలు ఇస్తలేరు. ఈడనేమో తులం బంగారం కలుపుతామన్నారు, ఇచ్చే లక్ష రూపాయలు కూడా ఆగబెట్టింది. అంటే అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇలా ఒకటొకటిగా ఎగబెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రైతు బంధు కేసీఆర్ ఉండగా ఐదు వేలు ఇస్తామన్నారు, ఐదు వేలు ఇచ్చిండు కేసీఆర్. వీళ్ళు మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తాం, ఇంక ఇరవై ఐదు వందలు ఎక్కువ ఇస్తామన్నారు. వచ్చిందా? ఐదు వేలు లేవు, ఏడు వేల ఐదు వందలు పోయింది. అన్నీ ఉంటాయి చూడు. నాలుగు వేలు పింఛన్ అన్నారు, ఇచ్చే రెండు వేలు ఎగబెట్టారు. తులం బంగారం అన్నారు, ఇచ్చే లక్ష రూపాయలు ఇస్తలేరు. ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇస్తామన్నారు, ఇచ్చే ఐదు వేలు కూడా తొందరగా వస్తారు. ఇదివరకు వాళ్ళే ఆగస్టు వచ్చే, ఇప్పుడు ఆగస్టు సగం వచ్చే. మరి ఆల్రెడీ నారు పోస్తిమి, నాట్లేస్తిమి, కలుపు తీస్తిమి, ఇక రేపు మాపు అయితే మందు మందు బస్తాలు వేయాలి. అయినా కూడా రైతు బంధు పైసలు ఇప్పటికీ రాలేదు. కేసీఆర్ ఉన్నాక ఎప్పుడైనా జూన్లో పడ్డాయి బరాబర్ వానసినుకు వడుడు, ఫోన్లన్నీ టింగు టింగున మోగుడు. కానీ ఇప్పుడు జూన్ వాయ్, జూలై వాయ్, ఆగస్టు పదిహేను తారీఖు వచ్చినా ఇంకా రైతు భరోసా అని పేరు చెప్పిండ్రు, దాని మాట ముచ్చట లేదు. అంటే అన్నీ కూడా మేము కేసీఆర్ కంటే బాగా ఇస్తాం, ఎక్కువ ఇస్తామని అర్రాసు వాడినట్టు వాడి, కానీ ఇప్పుడేమో పాతది లేదు, కొత్తది లేదు. ఇగో ఈ రకంగా జరుగుతూ ఉంది. గ్రామాల్లో కూడా మీరు చూస్తారు, ఊళ్ళల్లో మున్పటి లెక్క చెత్త సాఫ్ అవుతుందా? ట్రాక్టర్ మున్పటి లెక్క బండి వస్తున్నదా?
కేసీఆర్ ఉండగా రోజు డీజిల్ పోసు, ట్రాక్టర్ చెత్త బండి వచ్చు, రోజు చెత్త ఎత్తుకుపోదు. ఇప్పుడు ఆ సఫాయి వాళ్ళకి జీతం లేవు, ట్రాక్టర్ల డీజిల్కు పైసలు లేవు, బుగ్గలు వేద్దామంటే కూడా పైసలు లేకుండా పల్లెటూర్లను కూడా ఆగం పట్టించింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. అది కూడా మీరే చూస్తున్నారు మీ కళ్ళ ముందు. అంటే ఏ రకంగా ఎలా జరిగిందో మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఏదైనా న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి. మనకు మంచిగా పని చేస్తున్నారు, మనం కాపాడుకోవాలి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!